తనకంటూ ఓ మంచి క్రేజ్ సంపాదించుకున్నాడు యువనేత బైరెడ్డి సిద్ధార్థ్ రెడ్డి. రాజకీయాల్లోకి అడుగుపెట్టిన అతి తక్కువ కాలంలోనే బైరెడ్డి అంటే ఒక బ్రాండ్ అనేంతగా గుర్తింపు తెచ్చుకున్నాడు. ప్రస్తుతం ఎందుకో కాస్త సైలెంట్ అయ్యారు. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగ రాష్ట్ర అధ్యక్షుడిగా విధులు నిర్వహిస్తూ జననేత ys jagan పట్ల విధేయత చూపడంలో బైరెడ్డిదే ప్రథమ స్థానం అని చెప్పవచ్చు. క్రియాశీల రాజకీయాల్లో మంచి పేరున్న నాయకుడిగా వ్యవహరించిన బైరెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ మార్పు తర్వాత తనలో కూడా మార్పు వచ్చినట్లుగా వ్యవహరిస్తున్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రత్యర్థులకు ధీటుగా నిలబడిన బైరెడ్డి ప్రస్తుతం ఏ అంశంపైన పెద్దగా స్పందించకుండా ఉండటం రాష్ట్ర రాజకీయాల్లో పెద్ద చర్చకు దారితీస్తుంది. ys jagan ప్రతి విషయంలో అండగా నిలబడి వైసీపీని కానీ జగన్ పైన కానీ ఎలాంటి విమర్శలు వచ్చినా తిప్పికొట్టే సత్తా ఉన్న యువనేత బైరెడ్డి అలాంటి ఒక యువ కెరటం ఇప్పుడు ఎందుకు మౌనం వహిస్తున్నాడు? అసలు భవిష్యత్తు ప్రణాళికలు ఏంటి అనే అంశాలపై పార్టీలోనే కాకుండా అటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చలు మొదలయ్యాయి. సోషల్ మీడియాలో కూడా ఎప్పుడు చురుగ్గా ఉండే బైరెడ్డి ప్రస్తుతం యాక్టివ్గా ఉండట్లేదు అనే మాట ఒప్పుకోవాల్సిందే. ప్రస్తుతం కొందరు ప్రముఖ నేతలు వైసీపీని వీడుతున్న తరుణంలో కూడా బైరెడ్డి నుంచి ఎలాంటి స్పందన కానరాకపోవడం చర్చలకు మరింత తావితీస్తోంది. ఇదంతా చూస్తుంటే బైరెడ్డిలో భయం మొదలైందని, వైసీపీలో క్రియాశీలకంగా వ్యవహరించిన తగినంత గుర్తింపు రాకపోవడం కూడా బైరెడ్డి మౌనానికి కారణమని కొన్ని పత్రికా కథనాల్లో ఊహాగానాలు వెలువడుతున్నాయి. ముచ్చుమర్రి సాయి ఈశ్వర్ హత్య కేసులో బైరెడ్డి నిందితుడిగా ఉండటం దీనికి మరో ప్రధాన కారణమనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఏది ఏమైనా భవిష్యత్తు రాజకీయాలకు అవసరమైన ఇలాంటి యువ నేతలు పార్టీకి, ప్రజలకు దూరంగా ఉండటం ఏమాత్రం సరికాదని అందరిలోనూ ప్రముఖంగా తలెత్తుతున్న ప్రశ్న. మరి దీనిపై బైరెడ్డి ఎప్పటికైనా మౌనం వీడతారా? తన భవిష్యత్తు ప్రణాళికలు ఏంటో వివరిస్తారా? తెలియాలంటే మరికొద్ది సమయం చూడక తప్పేలా లేదు.